ప్రభుత్వ ఆధీనం ఉన్నటువంటి నీటును సమగ్రంగా ఈరోజు నిర్వహించాల్సినటువంటి బీజేపీ ప్రభుత్వం తప్పుల తడకగా ఇష్టానుసారంగా క్వశ్చన్ పేపర్లను అమ్ముకొని ఒకే ఒక సెంటర్లో ఉన్నటువంటి అరవై మందికి ఏడు వందల ఇరవై మార్కులు వచ్చే విధంగా ఈరోజు తప్పుల తడకగా నీటిని మార్చిన పరిస్థితి ఈరోజు నెలకొంది. దాని రిజల్ట్ మీద అనేకమైనటువంటి అనుమానాలు, ఆరోపణలు వస్తున్న నేపథ్యంలో ఈరోజు నీటిని క్యాన్సిల్ చేసి దాన్ని ఏదైతే దాని ఏజెన్సీ ఉందో ఆ ఏజెన్సీని రద్దు చేసి ఈ యొక్క నీట్ పరీక్షను కూడా రాష్ట్ర ప్రభుత్వాలకు అప్పచెప్పాలనేటువంటి డిమాండ్ తోటి ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పీడిఎస్యు, ఇతర వామపక్ష, ఇతర విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో ఈరోజు ధర్నాలు, రాస్తారోకలు పిలిపించడం జరిగింది. ఆ దాని క్రమంలోనే ఈరోజు మహబూబాబాద్ జిల్లా కేంద్రంలో ఈ యొక్క ధర్నాను చేపట్టడం జరిగింది. తక్షణమే కేంద్ర ప్రభుత్వం నీటి పరీక్షను రద్దు చేసి ఆ ఫలితాలను నిలిపివేసి మళ్ళా నీటి పరీక్షను ఏర్పాటు చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఈ యొక్క ధర్నాను కొనసాగడం జరుగుతుంది. కావున బీజేపీ ప్రభుత్వం నీటిని మళ్ళీ రీ మళ్ళీ రీ ఎగ్జామ్ పెట్టేంత వరకు కూడా ఈ యొక్క ఉద్యమాన్ని కొనసాగిస్తామని చెప్పేసి స్పష్టం చేస్తున్నాం.
ఈరోజు కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి వహిస్తున్న సందర్భంగా ఏమవుతుందంటే విద్యార్థులు చాలా మంది ప్రాణ ఆత్మ బలిదానాలు తీసుకుంటున్నారు. మోడీ గారికి తన సీటు మీద ఉన్నంత నా శ్రద్ధ విద్యార్థుల పక్షాన లేదు. విద్యార్థులు చనిపోతుంటే కూడా పట్టించుకునే పరిస్థితి లేదు. ఆయన సీటు ఎంతసేపు సీటు కాపాడుకోవాలి అని చెప్పేసి ఆయన అందరి అన్ని పార్టీ వాళ్ళతో పొత్తులు పెట్టుకొని దాని మీద శ్రద్ధ చూపిస్తున్నారు. కానీ ఏ విధంగానైతే విద్యార్థుల పక్షాన అనేది ఏ విధంగా మాట్లాడుతున్నారు. ఇదే విధంగా ఇట్లనే కొనసాగిస్తే మాత్రం రానున్న రోజుల్లో మోడీ గారిని గద్దె దించేంత వరకు ప్రతి విద్యార్థి సంఘాలు ఐక్యమై ఇదే విధంగా ధర్నాలు రాస్తారోకోలు చేసి ఆ పేర్ల పార్లమెంట్ ముట్టడి చేస్తామని చెప్పేసి సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను.
వ్యాప్తంగా మే నెలలో నిర్వహించినటువంటి నీట్ పరీక్షలు దాని ఫలితాలు వచ్చినప్పుడు ఒకే సెంటర్లో ఏడు వందల ఇరవై మార్కులు దాదాపు ఇరవై ఐదు మందికి వచ్చినటువంటి నేపథ్యం చూస్తా ఉన్నాం. ఇదేమిటని ప్రశ్నిస్తే సుప్రీంకోర్టు కూడా నిన్న విచారణలో ముప్పై లక్షలతోటి నీట్ పరీక్షను కొనుగోలు చేయడం జరిగింది చెప్పేసి విచారణలో తేలింది. అయినప్పటికీ ఇప్పటి వరకు బాధ్యులైన వారికి శిక్షించకుండా ఈరోజు దేశంలో ఉన్నటువంటి ఇరవై నాలుగు లక్షల మంది విద్యార్థులు ఏదైతే నీట్ పరీక్షలు రాశారో వాళ్ళ జీవితాలతో చెలగాటమాడినటువంటి పరిస్థితి కేంద్ర ప్రభుత్వం చేస్తా ఉంది. ముప్పై లక్షలు పెట్టి ఆ నీట్ పరీక్ష ప్రశ్న పత్రం కొనుగోలు చేసి వాడు అడ్డదారిలో డాక్టర్ అయి అడ్డదారిలో డాక్టర్ అయినటువంటి వాడు ఈరోజు వైద్యం అంటే వైద్యం చెప్పి పేద వర్గాలకు ఎలా న్యాయం చేస్తారని చెప్పేసి ఈరోజు మేము ప్రశ్నిస్తా ఉన్నాం. పేద వర్గాలకు అన్యాయం చేస్తూ ఈరోజు విద్యార్థులను అన్యాయం చేస్తూ ఈరోజు ఈ మోడీ ప్రభుత్వం కాలయాపన చేస్తా ఉంది. గతంలో కూడా టీఆర్ఎస్ ప్రభుత్వం గిట్లనే చేసింది. గ్రూప్ వన్ పరీక్షలు, ఆ గ్రూప్ టూ పరీక్షలు అన్నిటి కూడా లీక్ ప్రభుత్వం ద్వారానే ఈరోజు దేశంలో ఉన్నటువంటి విద్యార్థులు, రాష్ట్రంలో ఉన్న విద్యార్థులు తెలంగాణ ప్రభుత్వాన్ని ఓడించారు. మరి బీజేపీ ప్రభుత్వం మరొకసారి కేంద్రంలో వచ్చింది. అయినా కూడా అధికారంలో ఉన్నప్పటికీ కూడా ఈరోజు మేము ఊరుకునే పరిస్థితి లేదు. దేశంలో ఉన్నటువంటి విద్యార్థి సంఘాలను ఐక్యం చేసి పార్లమెంట్ ముట్టడి చేసేంత వరకు మేము ఊరుకోమని చెప్పేసి తెలియ.